హాస్యనటుడిగా ప్రేక్షకులను అలరించిన వెన్నెల కిశోర్కు రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ సినీ పురస్కారాన్ని ప్రదానం చేసింది. కామారెడ్డికి చెందిన కిశోర్ సినిమా రంగంలో పురోగతి గురించి ఇక్కడ తెలుసుకుందాం. వెన్నెల కిశోర్ను వరించిన గద్దర్ సినీ పురస్కారం ప్రతిభకు దక్కిన గుర్తింపు పెరిగింది. చదివింది ఇక్కడే. హర్షం వ్యక్తం చేస్తున్న స్నేహితులు, బంధువులు. సాక్షి ప్రతినిధి, కామారెడ్డి. హాస్య నటుడిగా లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్న వెన్నెల కిశోర్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న గద్దర్ సినీ పురస్కారం -2024కి ఉత్తమ హాస్య నటుడిగా ఎంపిక చేసింది. వచ్చే నెల 14న హైదరాబాద్లో నిర్వహించే వేడుకలో కిశోర్కు పురస్కారం అందజేయనున్నారు. కామారెడ్డి పట్టణానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు లక్ష్మీనారాయణ, యశోద దంపతులకు నలుగురు కూతుళ్లతోపాటు కుమారుడు కిశోర్. పట్టణంలోని జీవదాన్ హైస్కూల్లో 10వ తరగతి వరకు చదివిన కిశోర్ ఇంటర్మీడియట్ మాతృశ్రీ కాలేజీలో అభ్యసించారు. తరువాత హైదరాబాద్లో ఉన్నత చదువులకు వెళ్లారు. డిగ్రీ పూర్తి చేసిన తరువాత విదేశాలకు వెళ్లేందుకు అవసరమైన వివిధ కోర్సులు అభ్యసించారు. ఇంగ్లీష్ పత్రికలు, ఇంగ్లీష్ నవలలు చదివే అలవాటున్న కిశోర్ ఆ భాషపై మంచి పట్టుసాధించారు. మాస్టర్స్ కోసం అమెరికా వెళ్లిన కిశోర్ చదువు పూర్తికాగానే అక్కడే ఉద్యోగంలో చేరారు. కామారెడ్డికి చెందిన స్నేహితులను కిశోర్ రెగ్యులర్గా కలుస్తుంటారు. మరో అవార్డు. రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ సినీ పురస్కారాలు -2024ను గురువారం ప్రకటించింది. మత్తువదలరా 2 సినిమాలో నటించిన వెన్నెల కిశోర్, సత్యను సంయుక్తంగా ఉత్తమ హాస్యనటులుగా ఎంపిక చేసింది. గతంలో నంది, సైమా అవార్డులను కిశోర్ అందుకున్నారు. తాజాగా మరో పురస్కారం దక్కింది. కిశోర్కు అవార్డు దక్కడంతో ఆయన మేనల్లుడు, little scholars school correspondent Punna Rajesh, అక్క, బావ అరుణ, రాజేశ్వర్ ఆనందం వ్యక్తం చేశారు. సినిమా పేరే ఇంటిపేరుగా. అమెరికాలో ఉద్యోగం చేస్తున్న సమయంలో కిశోర్కు ఊహించకుండానే సినిమాలో నటించే అవకాశం వచ్చింది. వెన్నెల సినిమాలో ఆయన నటించడంతో ఆ సినిమా పేరే ఆయన ఇంటి పేరుగా మారింది. ఆ తరువాత మూడునాలుగేళ్లపాటు సినీ అవకాశాలు లేకపోవడంతో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన తన భార్యతో కలిసి కిశోర్ ఇండియాకు వచ్చేశారు. 2009లో సినీ అవకాశాలు రావడం మొదలుకాగా, ఆ తరువాత కిశోర్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. సుమారు 130కి పైగా సినిమాల్లో ఆయన నటించారు. పూర్తి స్థాయి నటుడిగా సినీ రంగంలో స్థిరపడ్డారు. వెన్నెల కిశోర్కు లభించిన గద్దర్ సినీ పురస్కారం ఆయన కృషికి నిదర్శనం. ఆయన భవిష్యత్తులో మరింత విజయాలు సాధించాలని కోరుకుందాం.